Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే భాగ్యం శ్రీవల్లికి అన్నీ నేర్పుతూ ఉంటుంది. ఇంట్లో ఎలా ఒక్కరొకరిని గుప్పెట్లో పెట్టుకోవాలి, తోడికోడలని ఇద్దరినీ కూడా ఎలా మానసికంగా బాధ పెట్టాలో అవన్నీ కూడా భాగ్యం శ్రీవల్లికి పూసగుచ్చినట్లు నేర్పిస్తూ ఉంటుంది. భాగ్యం చెప్పిన మాటలు విని వల్లి కూడా సరే అమ్మా, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని వల్లి అంటుంది. ఇదిగో అమ్మడు, ఈ భాగ్యం కూతురంటే ఏడిపించేలా ఉండాలి కానీ ఏడ్చేలా ఉండకూడదు, గుర్తుపెట్టుకో. ఇంకోసారి ఇలా ఏడ్చుకుంటూ మన ఇంటికి రావద్దు, అక్కడే నిలబడి వాళ్ళని భయపెట్టాలి అని భాగ్యం చెప్తూ ఉంటే, అలాగేనమ్మా, ఇందాక బాధలో మా అత్తయ్య గారు అడుగుతున్నా కూడా సమాధానం చెప్పకుండా వచ్చేసాను, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని చెప్పగానే, సరే అమ్మడు, జాగ్రత్తగా వెళ్ళు, నేను చెప్పినవన్నీ గుర్తుంచుకో అని చెప్పి ఇక భాగ్యం వల్లిని పంపించేస్తుంది. వల్లి రామరాజు ఇంటికే బయలుదేరుతుంది. మరో పక్క ప్రేమ పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తూ ఉంటే నర్మద అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. ప్రేమ డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తూ ఉండగా ఇంతలోనే అక్కడికి ఫుడ్ డెలివరీ చేయడానికి ధీరజ్ వస్తూ ఉంటాడు. అది గమనించిన నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ధీరజ్ ఇక్కడికి వచ్చాడు అని కంగారు పడుతూ ప్రేమ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ప్రేమ, ఒకసారి నేను చెప్పేది విను అని అంటే, ఏంటక్కా అని నర్మదాతో పాటే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడే నర్మద, అయ్యో ప్రేమ, ధీరజ్ వచ్చాడు అని చెప్పగానే, ఏంటక్కా ఆయన ఇక్కడికి ఎందుకు వస్తారు అని అంటే, నీ కాడికి డ్యాన్స్ నేర్చుకోవడానికి అయ్యి ఉంటుంది అని అంటుంది. అక్క అని అంటే, ఏంటి ప్రేమ, ఫుడ్ డెలివరీ చేయడానికి వచ్చాడు అని చెప్పగానే ప్రేమ ధీరజ్ వైపు చూస్తుంది. ధీరజ్ గేట్ ఓపెన్ చేసి ఇంట్లోకి రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నర్మదాని కింద పడేస్తుంది. అక్క ఏంటక్క ధీరజ్ ఇక్కడికి వచ్చాడేంటి అని అంటే, నాకు అదే అర్థం కావట్లేదు ప్రేమ, ఇప్పుడు ఏం చేయాలి అని ఇద్దరూ కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి దాక్కుంటారు. ప్రేమ నర్మద ఇద్దరూ కూడా చాలా కంగారు పడుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు.
ధీరజ్ అక్కడికి వచ్చి అక్కడ ఎవ్వరూ పెద్దవాళ్ళు కనిపించకపోయేసరికి ఫుడ్ ఆర్డర్ పెట్టి వీళ్ళు ఎక్కడా లేరేంటి అని పిల్లల్ని అడుగుతూ ఉంటారు. ఈ ఇంట్లో వాళ్ళు ఎక్కడున్నారమ్మా అని అడిగితే, ఈ ఇంటి వాళ్ళు లేరంకుల్, కానీ మా డ్యాన్స్ టీచర్ లోపలే ఉంది, తనకి ఇవ్వండి అని చెప్పగానే ఇక ధీరజ్ అలాగే అని చెప్పి లోపలికి బయటే నిల్చుని, హలో ఎవరండి, ఫుడ్ ఆర్డర్ వచ్చింది తీసుకోండి అని చెప్పగానే ప్రేమ నర్మదా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్, ఏంటండి ఫుడ్ డెలివరీ తీసుకుందురా అంటే అలా మాట్లాడకుండా ఉంటారేంటి, బయటికి రండి అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే ఇక ప్రేమ అక్కడే ఆగండి అని అంటుంది. ఏంటండి ఏమైంది అని అంటే, నేను పరపురుషులని చూడనండి, నేను అక్కడికి రావడం కుదరదు, మీరు లోపలికి రావడం అంతకంటే కుదరదు అని ప్రేమ అంటూ ఉంటే, ఏంటండి మీరు మరీ అని చెప్పి లోపలికి చూస్తాడు. ఇక అద్దంలో ప్రేమ మొహం కనిపించడం చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ నువ్వా అని చెప్పగానే ప్రేమ నర్మద ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏ ప్రేమ బయటికి రా, నీ వేషాలు నాకు అర్థమైపోయాయి అని చెప్పగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోయి భయపడుకుంటూనే బయటికి వస్తుంది. ప్రేమ అక్కడికి రావడం చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏ ఏంటి నువ్వు ఇక్కడున్నావేంటి అంటే వాళ్ళ డ్యాన్స్ టీచర్వి నేనే అని అంటుంది. ఒసే ఏంటి నువ్వు చేసేది, నేనేదో మాట వరుసకి డ్యాన్స్ బాగా చేస్తున్నావని డ్యాన్స్ క్లాస్ చెప్తూ బ్రతకొచ్చు అన్నంత మాత్రాన వెంటనే డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేయాలా, అసలు ఏమైందే నీకు అని ధీరజ్ తిడుతూ ఉంటాడు. ఇక ప్రేమ, రే ఏం చేయమంటావురా, నా కోసం నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, అర్ధరాత్రి వరకు మేల్కొని చాలా కష్టపడుతున్నావు, నీకు అంతో ఇంతో సపోర్ట్గా ఉంటుంది అని నేను ఇలా డ్యాన్స్ క్లాస్ చెప్తున్నాను, ఇందులో తప్పేముంది అని ప్రేమ అంటుంది. తప్పేముందా నిన్ను అని చెప్పి, అయినా కాలేజ్కి ఇంటికి తప్ప నీకు ఈ ఇల్లు ఎలా తెలిసింది, ఇక్కడ డ్యాన్స్ నేర్పించాలని ఎవరు చెప్పారు అని చెప్పగానే అప్పుడే నర్మదా కూడా బయటికి వస్తుంది. నేనే చెప్పాను ధీరజ్ అని నర్మదా రావడం చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వదినా మీరా, మీరు ప్రేమకి హెల్ప్ చేస్తున్నారా అని అంటే, అవును ధీరజ్, పాపం ప్రేమ నువ్వొక్కడివే కష్టపడుతున్నావని చాలా బాధపడుతుంది. నీకు ఏదో విధంగా సాయంగా ఉండాలి అని డ్యాన్స్ క్లాస్ చెప్తాను అని చెప్పింది. అందుకే ఇది నాకు తెలిసిన వాళ్ళ ఇల్లు, వీళ్ళతో మాట్లాడి ఇక్కడ డ్యాన్స్ క్లాస్కి అన్ని ఏర్పాట్లు చేపించాను అని నర్మదా అంటుంది. ఏంటదినా, నాన్న గురించి తెలిసి కూడా నువ్వు ఎలా చేయగలుగుతున్నావు అని అంటే, ధీరజ్ మామయ్య గారికి నేను చెప్తాను, ఇక్కడ అంతా ఓకే అయ్యాక మామయ్య గారిని ఒప్పించాలి అనుకున్నాను, ఇప్పుడు ఓకే అయిపోయింది. ఈరోజు రాత్రియే నేనే మామయ్య గారికి నా డ్యాన్స్ క్లాస్ చెప్దామని అనుకుంటున్నాను అని ప్రేమ, ధీరజ్, నర్మదా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి వల్లి అటుగా వెళ్తూ ఇంట్లోకి చూస్తుంది. అక్కడ ప్రేమ, నర్మదా, ధీరజ్ ఉండడం చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళ ముగ్గురు ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పి ఇక చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్, నువ్వు ఏమైనా చెప్పు ప్రేమ, నువ్వు చేసింది మాత్రం చాలా తప్పు. ఇంట్లో నాన్నకి తెలియకుండా ఇక్కడ డ్యాన్స్ క్లాస్ చెప్పడం ఏంటి? వదిన నువ్వు కూడా తనకి సపోర్ట్ చేయడం ఏంటి? ఈ విషయం నాన్నకి తెలిస్తే చాలా గొడవలు అవుతాయి అని చెప్పగానే ఆ ఛాన్స్ ఉండదు ధీరజ్, నేనే ఈరోజు మామయ్య గారికి చెప్పి ఎలాగైనా మామయ్య గారిని ఒప్పిస్తాను, నువ్వు ఈ విషయం గురించి టెన్షన్ పడకు అని ప్రేమ అంటుంది. ఇక నర్మదా కూడా అవును ధీరజ్, మామయ్య గారిని ఒప్పిస్తాను అని ప్రేమ కూడా చెప్తుంది కదా, అయినా మామయ్య గారి పర్మిషన్ తీసుకోకుండా ప్రేమ మాత్రం ఇలా డ్యాన్స్ క్లాస్ ఎందుకు చెప్తుంది చెప్పు, ఈరోజే మామయ్య గారికి చెప్పి మామయ్య గారిని పర్మిషన్ తీసుకుంటుంది అని నర్మదా అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ సరే, ఈ విషయం వల్ల ఇంట్లో గొడవలైతే మాత్రం చాలా బాగుండదు అని చెప్పి ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా కూడా వల్లి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అక్కడ విషయం మొత్తం కూడా వల్లికి అర్థమైపోతుంది. అంటే ఈ ప్రేమ ఇంట్లో మామయ్య గారు పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకోవడం లేదు అని ఇప్పుడు ఇలా ఇళ్లలోకి వచ్చి పిల్లలకి డ్యాన్స్ క్లాస్ చెప్తుందనమాట. ఈరోజు ఈ విషయం మామయ్య గారికి చెప్పి మామయ్య గారిని ఒప్పించాలనుకుంటున్నారన్నమాట. ఆ ఛాన్స్ మీకెందుకు ఇప్పిస్తాను, మీకంటే ముందే మామయ్య గారికి ఈ విషయం నేనే చెప్తాను. అప్పుడు మిమ్మల్ని మామయ్య తిడుతూ ఉంటే మీ మొహాలు మాడిపోవాలి. నన్ను హనీమూన్ విషయంలో ఎంత ఇబ్బంది పెట్టారు చెప్తాను మీ సంగతి అని వల్లి అయితే చాలా సంతోషంగా ఇంటికి వెళ్తుంది. వల్లి ఇంటికి వెళ్ళేసరికి రామరాజు, వేదవతి ఇంట్లోనే ఉంటారు. వల్లి బయట నుంచి ఇంటికి రావడం చూసి రామరాజు, ఏంటమ్మా వల్లి ఎక్కడికి వెళ్ళావు అని అంటే, ఇక వేదవతి నాకే చెప్పలేదండి, ఏదో నేను అడుగుతున్నా కూడా చెప్పకుండా బయలుదేరింది అని వేదవతి అంటుంది. ఏంటమ్మా వల్లి, ఎక్కడికి వెళ్ళావు? మీ అత్తయ్య గారికి కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడిగితే అప్పుడు వల్లి, మామయ్య గారండి, నాకు ఎందుకో మా అమ్మని మా పుట్టింటిని చూడాలనిపించిందండి, అందుకే ఒకసారి చూసొద్దామని మా అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తున్నాను అని వల్లి చెప్పగానే ఇక రామరాజు వేదవతి షాక్ అయిపోతారు. ఇక వేదవతి, అదేంటమ్మా నాతో చెప్తే నేను పంపించేదాన్ని కదా, నేను చెప్పినా కూడా వినిపించుకోకుండా బాధపడుతూ వెళ్ళిపోయావు కదా అని వేదవతి అంటుంది. సారీ అత్తయ్య గారు, అందుకే మీకు చెప్పలేదనే మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేసాను అని వల్లి అంటుంది. అదేంటమ్మా అలా ఎందుకు వచ్చేసావు, ఇంకో 2 రోజులు ఉంటే అయిపోయేది కదా అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక వల్లి కూడా, సర్లే మామయ్య గారండి, అదంతా వదిలేసేయండి, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగాను జాలిగాను ఉంది మామయ్య గారండి అని వల్లి నటిస్తూ ఉంటుంది. వల్లి మాటలు విని రామరాజు వేదవతి ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, ఏంటమ్మా నన్ను చూస్తుంటే నీకు బాధ జాలి వేయడమేంటి, అసలేం జరిగింది అని అంటే, మామయ్య గారండి అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి అని అంటుంది. ఇక వేదవతి, ఇదిగో అమ్మాయి, విషయం ఏంటో తిన్నగా చెప్పు, ఎందుకు అలా ఊరిస్తున్నావు, మీ మామయ్య గారేమీ బాధపడరు కానీ చెప్పు అని అంటే, మామయ్య గారండి అది ప్రేమ నర్మదాను మీరంటే లెక్కే లేకుండా పోయింది, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు పనులు చేసుకుంటూ పోతున్నారు, ఇంట్లో పెద్దవాళ్ళు మీరొకరున్నారని మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చిన పనులు చేసుకుంటున్నారండి మామయ్య గారండి అని వల్లి అంటూ ఉంటే ఇక రామరాజు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి అయితే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ప్రేమ నర్మదాకి మీ మామయ్య అంటే గౌరవం లేకపోవడం ఏంటి, వాళ్ళకి మీ మామయ్య అంటే చాలా గౌరవం, భయం, భక్తి ఉన్నాయి అని అంటే, మీరు ఊరుకోండి అత్తయ్య గారు, అవి ఉంటే ఈరోజు నేను కళ్ళారా చూసిన విషయం మామయ్య గారికి ఈ పాటికి చెప్పాలి కదా, వాళ్ళు చెప్పలేదు అంటే, మామయ్య గారి పర్మిషన్ తీసుకోలేదు అంటే ఏమనుకోవాలండి, మామయ్య గారంటే లెక్క లేదనే కదా అర్థం అని వల్లి అంటుంది.
వల్లి అలా మాట్లాడుతూ ఉంటే ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా, ప్రేమ నర్మదా ఏం చేశారు అని అంటే ఇక వల్లి, అదే మామయ్య గారండి, మీరు ఇంటి దగ్గర పిల్లలకి ట్యూషన్ చెప్తాను అంటే వద్దన్నారు కదా, అందుకే ఆ ప్రేమ నర్మదా వేరే ఇళ్లలోకి వెళ్ళి పిల్లలకి డ్యాన్స్ క్లాస్ చెప్తున్నారు అని చెప్పగానే ఇక రామరాజు వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజు, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అని అంటే, అవును మామయ్య గారండి, నా కళ్ళతో నేను చూశాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వస్తూ ఉంటే ఆ ఇంట్లో నర్మదా ప్రేమ కనిపించారు. ఏదో మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. అప్పుడే అర్థమైపోయింది ప్రేమ ఆ ఇంట్లో పిల్లలకి డ్యాన్స్ క్లాస్ చెప్తుందని, ఆ పిల్లల డ్యాన్స్ క్లాస్ కూడా నర్మదే రికమెండ్ చేసిందని విన్నాను మామయ్య గారండి. అది తెలిసినప్పటి నుండి నాకు చాలా బాధేసింది. రామరాజు గారి చిన్న కోడలు అలా ఇల్లు ఇల్లు తిరిగి పిల్లలకి డ్యాన్స్ క్లాస్ చెప్పుకోవడం అంటే ఎంత చిన్నతనం చెప్పండి. బయట మీ పరువు మర్యాదలు ఏమైపోతాయి చెప్పండి. మీరు వద్దన్నా కూడా వినకుండా ఆ ప్రేమ మాత్రం పిల్లలకి డ్యాన్స్ క్లాసులు చెప్తూనే ఉంది అని వల్లి ఉన్నవి లేనివి నర్మదా ప్రేమ మీద కల్పించి చెప్తూ ఉంటే ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇక వల్లి, మామయ్య గారండి నేను చెప్పానని ప్రేమని నర్మదని కోప్పడకండే అని వల్లి నటిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వేదవతి చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియని దానిలా ఎలా వెళ్తుంది చూడు, అయినా కూడా వీళ్ళకేమైంది, ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్తుంది అని నాతో కూడా ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత నర్మదా ప్రేమ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ప్రేమ నర్మదాతో, అక్క ఈరోజు ఎలాగైనా మామయ్య గారితో నా డ్యాన్స్ క్లాస్ ట్యూషన్ గురించి అడిగి పర్మిషన్ తీసుకోవాలి, మామయ్య గారిని ఒప్పించాలి అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక నర్మదా కూడా, అవును ప్రేమ, మామయ్య గారు ఒప్పుకున్నారు అంటే ఇక నువ్వు ధీరజ్కి హెల్ప్ చేయొచ్చు అని ఇద్దరు మాట్లాడుకుంటూ లోపలికి వస్తారు. ప్రేమ నర్మదా ఇంట్లోకి రావడం చూసి రామరాజు కూడా కోపంగా చూస్తూ ఉంటారు. నర్మదా ప్రేమ ఇద్దరు ఒకరినొకరు సైగలు చేసుకుంటూ రామరాజుని ట్యూషన్ గురించి అడగమని చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ రామరాజుని డ్యాన్స్ క్లాస్ గురించి చెప్పాలి అని మామయ్య గారు మీతో అని అంటూ ఉంటే ఇక రామరాజు, మనుషులని ఇంత పిచ్చి వాళ్ళని వెర్రి వాళ్ళని చేసేంత తెలివితేటలు మీ దగ్గర ఉన్నాయని నేను అనుకోలేదమ్మా అని చెప్పగానే రామరాజు నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక అప్పుడే ప్రేమ, ఏంటి మావయ్య గారు మేమేం చేశాము అని అంటే, ఏం చేశారా, చేసిందంతా చేసి మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఇలా నటిస్తున్నారా అని రామరాజు అంటూ ఉంటే నర్మదా ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి అక్కడికి వస్తుంది. ఏంటండి మీరు మెల్లగా మాట్లాడుకోవచ్చు కదా అని అంటే, ఏంటి బుజ్జమ్మ ఏంటి మెల్లగా మాట్లాడుకునేది, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలిసింది కదా, ఈ అమ్మాయి ఇల్లు ఇల్లు తిరిగి డ్యాన్స్ క్లాస్ చెప్తుందంట అని చెప్పగానే ఇక ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి మావయ్య గారికి ఈ విషయం అప్పుడే ఎలా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటారు. ఇంతకీ ఈవిడ గారికి డ్యాన్స్ క్లాస్ ఏర్పాటు చేసింది ఎవరో తెలుసా, ఇదిగో ఈ నర్మదే అని చెప్పగానే నర్మద ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ, మామయ్య గారు అది కాదండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని రామరాజుని అడుగుతూ ఉంటే, ఇంకేం చెప్పొద్దమ్మా, నేను పిల్లలకి ఇంటి దగ్గరే ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకోలేదు, అలాంటిది నువ్వు ఇల్లు ఇల్లు తిరిగి డ్యాన్స్ క్లాస్ చెప్తాను అంటే ఎలా ఒప్పుకుంటాననుకున్నావు అని రామరాజు నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే నర్మద, అది కాదు మావయ్య గారు, ఈ రోజుల్లో ఆడపిల్లలు చదువుకోవడం జాబ్ చేయడం చిన్న విషయమే కదా అని అంటే, అంటే ఏది తప్పో ఏది ఒప్పో నువ్వు నాకు నేర్పిస్తున్నావా అని రామరాజు గట్టిగా నిలదీస్తూ ఉంటే నర్మదా ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజు ఇంకా కోపంగా, అయినా ఈ ఇల్లు ఇలా తయారవ్వడానికి ముఖ్య కారణమే నువ్వు అని నర్మదని వేలెత్తి చూపిస్తూ ఉంటే నర్మదా ప్రేమ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వల్లి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. మామయ్య గారు నేనేం చేశాను అని అంటే, మొత్తం నువ్వే చేశావు, నువ్వు రాకముందు ఈ ఇల్లు ప్రశాంతంగా సంతోషంగా ఉండేది, ఎప్పుడైతే నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పుడే ఈ ఇంట్లో మనశ్శాంతి కరువైంది, ఎవరిని కూడా ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ నీ వల్లే జరుగుతుంది అని రామరాజు అంటూ ఉంటే నర్మదా ప్రేమాలు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్, చందు, సాగర్ అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు అలా మాట్లాడడం చూసి నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, మామయ్య గారు ఇందులో నర్మదా అక్క తప్పేమీ లేదు, నేనే తనని రిక్వెస్ట్ చేశాను, నా కోసం నాకు హెల్ప్ చేయడం కోసం నర్మదా అక్క డ్యాన్స్ క్లాస్ మాట్లాడింది, అంతేకాని ఇందులో అక్క తప్పేమీ లేదండి అని చెప్పగానే తనకంటే నీకంటే ఏమీ తెలీదమ్మా, తను గవర్నమెంట్ జాబ్ చేస్తుంది కదా, తనకైనా కాస్తైనా జ్ఞానం ఉండాలి కదా. నా గురించి తెలిసి కూడా నన్ను నా పర్మిషన్ తీసుకోకుండా మీ ఇష్టానికి ఏ పనులు పడితే ఆ పనులు చేయడానికి మరి ఈ ఇంటి పెద్దగా నాకేం గౌరవం ఉంటుంది అని రామరాజు అంటాడు. అది కాదు మామయ్య గారు, అక్కడ అంతా సెట్ అయ్యాక మీతో ఒక మాట చెప్పి మీ పర్మిషన్ తీసుకోవాలి అనుకున్నాం, కానీ ఈలోపే మీకు ఈ విషయం తెలుస్తని ఊహించలేకపోయాం అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నర్మద కన్నులు పెట్టుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళి బ్యాగ్ అంతా సర్దుకుంటూ ఉంటే ఇదంతా కూడా వేదవతి, ప్రేమ, సాగర్, ధీరజ్ అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ప్రేమ, వేదవతి ఇద్దరు నర్మదా దగ్గరికి వెళ్తారు. నర్మదా లగేజ్ అంతా కూడా సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి, నర్మదా ఏం చేస్తున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటే, లేదత్తయ్య గారు, నేను వచ్చిన కాంచే ఈ ఇంట్లో ప్రశాంతత లేదంట, గొడవలు జరుగుతున్నాయని మామయ్య గారు అందరి ముందు చెప్పారు. అలాంటప్పుడు నేను ఈ ఇంట్లో ఉండి అందరికీ మనశ్శాంతిని దూరం చేయడం దేనికి? అందుకే నేనే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అప్పుడు మీరు సంతోషంగా ఉండండి అని నర్మదా లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. ఇది చూసి వల్లి అయితే ఇక నవ్వుకుంటూ ఉంటుంది. ఎస్, ఇక నర్మదా సాగర్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. మెల్లగా ప్రేమని ధీరజ్ని కూడా ఇంట్లో నుంచి పంపించేస్తే నేను బా ఇద్దరం ఈ ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మదా లగేజ్ సర్దుకొని బయటికి వస్తూ ఉంటే సాగర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నర్మదా దగ్గరికి వచ్చి, నర్మదా ఏం చేస్తున్నావు, ఇంత చిన్న విషయానికి ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని.